శ్రీ గురవే నమః. మనం ఏదన్నా ఒక పనిని నిజంగా ఇష్టపడితే దానిని కష్టమని భావించం. ఇష్టపడనప్పుడే ఆ పని మనకు కష్టంగా అనిపిస్తుంది. మరి ఏ పనినైనా కానీ మనం ఇష్టపడాలంటే, కష్టమని భావించకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే చేసే పనిని భగవత్ సేవగా భావించాలి. ఆ పని వలన భగవంతుడు ప్రసన్నుడవుతాడు అనే సత్సంకల్పం ఉండాలి. నిజంగా భగవత్ ప్రసన్నతను కోరుకొని చేసే పని మనకు సంతోషాన్నిచ్చేదే అవుతుంది, శ్రమను కలిగించేది కాదు. సద్భావన గనక తోడు కాకపోతే అది సత్సంకల్పం కాదు, దాని వలన అది సత్కర్మ కూడా కాలేదు. మరి పనిని సత్కర్మగా మలచాలి అంటే సత్సంకల్పం తోడు కావాలి, సద్భావనతో చేయాలి. దీనికి ముఖ్యంగా మనకు కావలసింది సద్బుద్ధి. మరి సద్బుద్ధిని ఎలా పొందాలి? జ్ఞానం మాత్రమే మనకు సద్బుద్ధినిస్తుంది. అజ్ఞానాన్ని దూరం చేసుకున్నప్పుడే జ్ఞానాన్ని ఆమోదించగలుగుతాం. అందుకే మనం చేసే సాంగత్యం అజ్ఞానాన్ని దూరం చేసేది కావాలి, జ్ఞానాన్ని కలిగించేది కావాలి. సద్విషయాలను వినటం, వాటి పట్ల ఆసక్తిని కలిగి ఉండటం దాని గురించి. ఎప్పుడైతే మనం సత్సంగం చేస్తూ ఉంటామో, సద్విషయాలు వింటూ ఉంటాం, ప్రయోజనం కూడా మనకు కలుగుతుంది. లాభం ఏంటంటే మనస్సు నిర్మలంగా మలచబడుతుంది. మనస్సు ఎంత నిర్మలమైతే అంత ప్రశాంతత, ప్రసన్నత కలుగుతుంది. మరి అరిషడ్వర్గాన్ని బలపరిచే విషయాలను వినడం వలన, తలుచుకోవడం వలన, తెలుసుకోవడం వలన మనస్సు ఇంకా ఇంకా మలినమైపోతుంది. మరి మానసిక రుగ్మతలతో బాధపడటం ఎట్లా అయితే ఆధులు, వ్యాధులు అనేవి శరీరానికి సంబంధించినవి. వాటికి ఉపశమనంగా ఏవో ఔషధ సేవనం చేసుకుంటారు. కానీ వ్యాధుల కంటే తీవ్రమైనవి, భయంకరమైనవి ఆధులు, అంటే మానసిక చింతలు. మరి మానసికంగా ఏదైతే చింత ఉంటుందో అది ఎక్కువ బాధను కలిగిస్తుంది. మనస్సు ఏదైతే ఇబ్బందిని కలిగిస్తుందో అది శోకం, మోహం. మరి ఈ శోక మోహాలను అధిగమించాలంటే, ఆధులను దూరం చేసుకోవాలి అంటే భగవత్ చింతనే ఉపాయం. మనం ఏవో మాట్లాడాలనుకొని అనవసరపు ఆలోచనలను పెంచుకొని మనస్సును ఇబ్బంది పెట్టుకునే కంటే మౌనంగా ఉండటం వలన మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఎక్కువ దైవ చింతన చేసే అవకాశం ఉంటుంది. సద్విషయాలను తెలుసుకునే ప్రయత్నం, వాటికి సంబంధించినటువంటి ఆలోచనలు బలపడతాయి. మరి శాంతిని, సుఖాన్ని కోరుకుంటే మనం అసద్విషయాలలో ఆసక్తిని తగ్గించుకోవాలి. అరిషడ్వర్గాన్ని బలపరిచే అంశాలన్నీ అసద్విషయాలే. మరి కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, ఈర్ష్య, ద్వేషం, అసూయ ఇవన్నీ కూడా మనిషిని ప్రశాంతంగా ఉండనీయవు కదా. మన లోపల ఉన్నటువంటి కుసంస్కారాలను బలపరిచే అంశాలు మనకు అవసరం లేదు. మన లోపల ఉన్నటువంటి సత్సంస్కారాలను పెంచేవి, పోషించేవి, బలపరిచేవి అట్లాంటి విషయాలు మనకు కావాలి. మన లోపల మనం నిద్రావస్థలో ఉన్నట్లే, మోహనిద్రను కలిగి ఉన్నట్లే మన స్వరూపాన్ని తెలుసుకునే విషయంలో, మన స్వరూపాన్ని అంగీకరించే విషయంలో. కాబట్టి మోహనిద్రను వీడి మన స్వరూపాన్ని తెలుసుకొని మన స్వరూపానికి తగిన విధమైనటువంటి ఆలోచన చేసేందుకు అనుకూలమైన అంశాలను మనం గ్రహించాలి. అదే జ్ఞానం అవుతుంది. అట్లా కాకుండా దేహభావాన్ని బలపరిచి శరీరమే నేను అనే అజ్ఞానాన్ని పెంచుకుంటే, ఆ మూర్ఖత్వాన్ని బలపరుచుకుంటూ పోతే మన స్వరూపాన్ని తెలుసుకోని కారణం వలన మనకు సంబంధం లేని, మనకు అవసరం లేని విషయాలను మనం ముఖ్యమైనవిగా భావించి వాటి కోసం ఆరాటపడి బాధపడే ప్రమాదం ఉంది. ఎందుకంటే మన స్వరూపాన్ని తెలుసుకొని దానికి తగిన విధంగా ఏదైతే ప్రయత్నం చేయాలో ఆ ప్రయత్నాన్ని మనం విరమించుకున్నట్లే కదా మన స్వరూపాన్ని తెలుసుకునే విషయంలోనే లోపం చేస్తే. అందుకని తత్వజ్ఞానం మనకు అవసరం. తత్వజ్ఞానం మన స్వరూపాన్ని మనకు తెలియజేస్తుంది. మన శ్రేయస్సుకు కావలసినటువంటి ఉపాయాన్ని, మన హితానికి కావలసినటువంటి సరైన ప్రయత్నాన్ని మనతో చేయిస్తుంది. అందుకోసం అని చెప్పి మనం తప్పనిసరిగా చేయవలసింది, ఆరాటపడవలసింది శ్రద్ధను పెంచుకోవటం, భగవద్విముఖతను దూరం చేసుకోవడం, సద్విషయాలను శ్రద్ధతో వినడం, వాటిని మన జీవితంలో ఆచరణలో పెట్టుకోవడం. హరయే నమః, గురవే నమః.